అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నేశ్వరుని రూపం మనకి ఏం బోధిస్తుందో తెలుసుకుందాం.
విఘ్నేశ్వరుని రూపం చూస్తే మనకి ఆయన చెవులు చాలా పెద్దవిగా ఉంటాయి, కళ్ళు నోరు చాలా చిన్నవిగా ఉంటాయి కదా. ఆ చెవులు అంత పెద్దవిగా ఎందుకు ఉన్నాయి అంటే ఆయన మనకి ఏం చెప్తున్నారంటే, మీ చెవులను ఉపయోగించి జ్ఞానం వినటానికి ప్రయత్నించండి, జ్ఞానం వినండి, సత్యాన్ని వినండి, గురువులు చెప్పే మాటలు వినండి అని చెప్పేసేసి ఆయన బోధిస్తున్నారు. కళ్ళు చాలా చిన్నవిగా ఉంటాయి. అది అవి ఏం చెప్తున్నాయంటే అవసరమైనప్పుడే కళ్ళు తెరవండి, అవసరమైన అవసరమైన మేరకే చూడండి అని చెప్పేసేసి చెప్తున్నాయి. నోరు కూడా చాలా చిన్నగా ఉంటుంది. అంటే అవసరమైతేనే మాట్లాడండి, అవసరమైనప్పుడే నోరు తెరవండి, లేదంటే మౌనంగానే ఉండండి అని బోధిస్తుంది. మనం కూడా ఈ గుణాలని మనం అలవరుచుకోవడం ద్వారా మనం ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదగడానికి దోహదపడతాయి అన్నమాట. సో అందరం కూడా చక్కగా ఇటువంటి గుణాలని పాటిస్తూ విఘ్నేశ్వరుని రూపాన్ని ఎల్లప్పుడూ మనం జ్ఞప్తిలో ఉంచుకుంటూ ఆయన మనకి బోధించిన ఈ పరమ సత్యాన్ని మన జీవితంలో అలవాటు చేసుకుందాం. Thank you.